మీకు ఎప్పుడైనా తెలుసా, ఎక్కడన్నా కారులో వెళ్ళినప్పుడు కారు ప్రాబ్లం వచ్చి ఆగిన తర్వాత మరి కొద్దిసేపటికే అక్కడికి పోలీస్ వెహికల్ చేరుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళకి ఎవరు ఫోన్ చేసి చెప్పి ఉంటారంటావు నీకు కారు ప్రాబ్లం వచ్చిందని చెప్పి మీకు ఎప్పుడైనా తెలుసా? మరి చూడండి, తెలియని వాళ్ళకు చెప్తా ఉన్నాను. మనము ఎక్కడైనా కానీ కారులో వెళ్ళేటప్పుడు మన కారు ప్రాబ్లం వచ్చి కానీ ఆగిపోతే కనుక అక్కడికి 5 నుంచి 10 నిమిషాల లోపల పోలీస్ వెహికల్ వచ్చి మీకు ఎలాంటి హెల్ప్ కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఇది ఎలా అంటే మరి ట్రాఫిక్ పోలీస్ కంట్రోల్ రూమ్ అని ఒక రూమ్ పెద్దది ఉంటుంది. చాలా పెద్ద పెద్ద టీవీలలో మరి అక్కడ ఎక్కడ ఒక సిగ్నల్ దగ్గర కావచ్చు, సిగ్నల్, అలాగే ఒక పబ్లిక్ ప్లేస్లో కావచ్చు, అలాగే స్పీడ్ కెమెరాలు కావచ్చు, వీటికి సంబంధించి మొత్తం వచ్చేసి ఈ కంట్రోల్ రూమ్లో టీవీలలో వస్తూ ఉంటాయి. దేనికి సంబంధించిన ఆపరేటర్ దాని దగ్గర ఉండే ఉంటారు అనమాట. అలాగే ఇవి ఎలా ఉన్నాయో అలాగే మనం ఊరి అవతల ఎవరు లేని ప్లేస్ చోట, మరి ఒక అడవి ప్రాంతం కావచ్చు, ఒక ఎడారి ప్రాంతం కావచ్చు, అక్కడ ఎవరు లేని ప్రాంతము కావచ్చు, అలాంటి చోట కారు ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది కనుక పోతే కనుక మరి అప్పుడు అక్కడికి పోలీస్ వెహికల్ వచ్చింది. అప్పటికి మన పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి మరి వాళ్ళు 5 నుంచి 10 నిమిషాల సేపు మరి గమనిస్తారు, అక్కడ ఒక కారు ఆగిపోయింది. శాటిలైట్ అది ఎలా చూస్తారు అంటే వాళ్ళు శాటిలైట్ కెమెరా ద్వారా, శాటిలైట్ కెమెరాలు ఉంటాయి, శాటిలైట్ పై నుంచి ఆకాశం నుంచి చూసే కెమెరా ద్వారా మరి మీరు మిమ్మల్ని వారు గమనిస్తారన్నమాట. గమనించి అక్కడ ఒక వెహికల్ ఆగిపోయింది, దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా లేదంటే దేనికోసమైనా ఆపాడా ఆ డ్రైవర్ అని చెప్పి 5 నుంచి 10 నిమిషాల లోపు వాళ్ళు వేచి చూస్తారు. వేచి చూసిన తర్వాత అప్పుడు నువ్వు ఆ డ్రైవర్ దిగి అటు ఇటు సహాయం కోసం ఎదురు చూసే టైంలో వాళ్ళు గమనించి ఏదో సహాయం ఏదో ఇబ్బంది జరిగింది, ప్రాబ్లం అయినట్టున్నది అని చెప్పి దగ్గరలో ఉండే పోలీస్ వెహికల్స్కి నెంబర్కి వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు కంట్రోల్ రూమ్ నుంచి. అక్కడ ఒక వెహికల్ అయిపోయింది, మీరు వెళ్ళి అక్కడ ఏ విధంగా వాళ్ళకు సహాయపడతారు పడిపోండి అని చెప్పి మరి వాళ్ళకు ఇన్ఫామ్ చేస్తారు. ఇన్ఫామ్ చేసిన వెంటనే వాళ్ళు మీ దగ్గర దాపులోనే ఉండే వెహికల్ కాబట్టి ఒక 3 నుంచి 5, 10 నిమిషాలు ఎంత దూరం ఉన్నా కూడా 10 నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చేసి మీకు ఏ విధంగా సహాయపడగలము, ఏమైంది ప్రాబ్లము, ఏమైందని చెప్పి వివరంగా మన వివరాలు అడిగి కనుక్కోవడం జరుగుతుంది ఆ పోలీస్ వారు. అప్పుడు మన ప్రాబ్లము అక్కడ సాల్వ్ ఏదైతే వాళ్ళ వల్ల ఏదైతే సాల్వ్ చేసి పంపిస్తారో, లేదు కుదరని పక్షాన మరి మన కారును మోసుకెళ్ళే వెహికల్ ఉంటుంది కదా, దానికి ఇన్ఫామ్ చేస్తారు వాళ్ళు. ఇన్ఫామ్ చేసిన తర్వాత ఆ వెహికల్ వచ్చిన తర్వాత మన వెహికల్ దానిపైకి ఎక్కించిన తర్వాత మరి వాళ్ళ దాని మీద వాళ్ళు వెళ్తారు అనమాట. ఆ విధంగా సహాయపడతారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇంత అంత కాదు, సరేనా? అప్పుడు ఇది ఎంత ఎంత మేలు తెలుసా? నా gulf chandamama యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఫాలో అవుతారని చెప్పి తెలియజేసుకున్నారు. నమస్కారం.